హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. సూర్యాది సప్తగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. ఇప్పుడు చెప్పబోయేటటువంటివి జ్యోతిష్యంలో అత్యంత ముఖ్యమైనటువంటి అన్నమాట. ప్రతి జ్యోతిష్యుడు ఈ విషయాలు తెలియకుండా జ్యోతిష్యానికి న్యాయం చేయలేరు అన్నమాట. ఒక స్త్రీ మెడలో మాంగళ్యం ఎలా ముఖ్యమో ఈ జ్యోతిష విషయాల్లో ఇది అంత ముఖ్యం అన్నమాట. అందువల్ల ఏంటంటే సారావళి రాసినటువంటి Kalyana Varma చెప్పినటువంటి విషయాలు, మానసాగరుడు జైన జైనమతస్తుడు అనమాట, ఆయన చెప్పినటువంటి విషయాలు, మంత్రేశ్వరుడు చెప్పినటువంటి ఫలదీపికలో కొన్ని విషయాలు, ప్రశ్నా మార్గంలో సంబంధించినటువంటి కొన్ని విషయాలు, మిహిరుడు చెప్పినటువంటి విషయాలు అన్నీ కలిపి దాని యొక్క సారాంశంగా ఈ భావాలు, ఈ దశలు, దీనికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఆరవ ఇంటిలో ఉన్నటువంటి గ్రహదశ లగ్నం నుంచి చంద్రుడి నుంచి కూడా చూసుకోండి. ఆరవ ఇంటిలో ఉన్న గ్రహదశ దుఃఖము, అష్టమందున్నటువంటి గ్రహదశ మరణతుల్యమైనటువంటి ఆపదలు, మౌఢ్యమందున్నటువంటి గ్రహదశ జైలువాసము, వక్రగతిలో ఉన్నటువంటి గ్రహదశ మనుష్యుని కులాల చక్రములో కుమ్మరివాడు ఆ మట్టి ముద్దను పిసుకుతూ ఉంటే ఆ మట్టి ఏ రకంగా షేపులు షేపులుగా వంగుతుంటుందో ఆ రకంగా ఆ మానవుడు అన్ని ప్రాబ్లమ్స్ చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఆ దుఃఖము, శత్రుభయము ఇవన్నీ కలుగుతాయి అన్నమాట. పాపగ్రహ దశ ఎందు ఇవన్నీ కూడా పాపగ్రహ దశలో ఎక్కువ చెప్పాలి, కానీ శుభగ్రహ దశలో ఎక్కువగా బ్యాడ్ చెప్పకూడదు అనమాట. రిక్త అని అతిరిక్త అని చెప్పబడుతున్నటువంటి దశ ఎందు నీచము, అతి నీచము, ఆరు ఎనిమిది భావాధిపతులు, శత్రుక్షేత్రమందున్నటువంటి గ్రహమందున్న శత్రుగ్రహమందున్న గ్రహదశలందు రాజు అయినా కూడా తన సేవకునికి సేవకుడై తీరును. శత్రుక్షేత్రమందున్న గ్రహదశ ఎందు స్వదేశ త్యాగము చేయును. రోగములు, కలహము, బంధనము, శత్రువు వలన మనం భయం అనుభవించును. అనేక భూములకు అధిపతి అయిన బలవంతుడైన రాజు అయినను దుర్బలుడు గ్రహదశ యందు తన కష్టానికి ఎవరు సహాయం చేయలేక నిశ్చయముగా దుఃఖితుడై తీరును. ఆరవ ఇంట శత్రుక్షేత్రమందున్న గ్రహదశ అంగములకు ప్రత్యంగములకు కోత సంభవించును, అంటే ఆపరేషన్స్ అనమాట. త్రికోణమందు ఏడవ ఇంట ఎనిమిదవ ఇంట ఆ రాశి శత్రుక్షేత్రమైన ఎడల కొద్దిగా అంటే శిరచ్ఛేదము కాదు కానీ దాని సమానమైనటువంటి బాధలు కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నీచేందున్న గ్రహదశ యందు శత్రుభయము, విదేశ గమనము, బంధనము, రోగపీడ, రాజు నుండి భయము నిశ్చయముగా సంభవించును. శుభగ్రహము దుర్బలుడైన ఎడల ఆ గ్రహదశా ఫలము చింతా మాత్రము చేత స్వప్న రూపంగా అనుభవించును. అంటే ఉదాహరణకి ఏంటంటే మనకి గృహయోగం ఉంది, అది బలహీనంగా ఉంది, ఇల్లు కట్టాలి ఇల్లు కట్టాలి అనుకుంటా ఉంటాం, ఆ యోగం అయిపోతుంటుంది అనమాట. అట్లాగే మంత్రి శుభగ్రహం మంత్రి అవ్వాలి, పంచమాధిపతి బాగా బలవంతుడై ఉన్నాడు, బలహీనంగా ఉంది, నేను మంత్రిని అవుతా నేను మంత్రిని అవుతా అని చెప్తుంటాడు, మంత్రి కాడు, ఆ మాటల్లో మంత్రి అవుతుంటాడు అనమాట. అది కూడా అర్థం చేసుకోవాలి మనం. దశాఫల విచారమందు ఫలదీపిక కారుడు మంత్రేశ్వరుడు చెప్పినటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలు. లగ్నం బలిష్టమైన లోకమందు ఔన్నత్యము, దేహ బలము, కాంతి, క్షేమము, బాలచంద్రులాగా దినదిన అభివృద్ధి కలుగును. ద్వితీయాధిపతి లగ్నం నుండి రెండో ఇంటి ఓనరు బలవంతుడైన యెడల వారి దశయందు కుటుంబ సిద్ధి, మంచి సంతానం, సుఖమైన భోజనం, మాటలతో ఉపజీవించుట, ధనాదాయం, సదస్సునందు ప్రశస్తుల మాటలు పలుకుట, స్టేజ్ ఎక్కి బహుమతులు పొందుట కలుగును. మూడవ మూడవ భావాధిపతికి భావాధిపతి బలవంతుడైన యెడల ఆ భావాధిపతి దశ యందు సహోదర అనుకూలత, సంతోష వార్తా శ్రవణం, శౌర్యము, సంఘనాయకుడు, జనము జనములందు అభిమానము, జనులకు ఆశ్రయము, సద్గుణములకు ఆశ్రయము ఉండును. చతుర్థాధిపతి చతుర్థ భావము బలం బలీయమైన ఎడల బంధు ఉపకారము, వ్యవసాయ సిద్ధి, స్త్రీ ప్రాప్తి, వాహనములు, భూమి, గృహము, ధనము, విద్య, ఆనందం, హ్యాపీనెస్ సిద్ధించును. పంచమ భావమునకు బలమున్న వాని దశయందు పుత్రప్రాప్తి, బంధుజన సంతోషము, మంత్రి పదవి, విశిష్ట భోజ భోజనములు, సజ్జన సంబంధ సత్కార్యములు చేయును. షష్ఠభావము బలవ బలవంతుడ బలవంతమైన సాహస పనులు చేయుట, శత్రు శత్రుజయము, ఆరోగ్యము, ఉదారశీలము, ఎవరికి తలవంచన స్వభావము, అధిక సంపద కలుగును. సప్తమాధిపతి బలవంతుడైన యెడల వస్త్ర ఆభరణములు, శయన సామాగ్రి, సుందరీజనులతో రమించుట, శక్తివంతుడు, కళ్యాణ మహోత్సవములు, సంతోష యాత్రలు చేయుట, బలవంతుడైన అష్టమాధిపతి దశయందు రుణ విమోచనము, ఉన్నత స్థితి, కలహకారి నివృత్తి, మృత్యుజన లాభం చెప్పవలెను. నవమము నవమాధిపతియు బలమున్న ఎడల స్త్రీ పుత్ర పౌత్ర సౌఖ్యము, బంధు బంధుజనులతో కలిసిన ఎల్లప్పుడూ భాగ్య ఐశ్వర్యం, రాజ్య పూజ్యత, శ్రేయస్కరమైన కార్యములు చేయుట ఫలము. దశమ భావం దశమ భావాధిపతికి బలమునడల జాతకుడు ఆరంభించు అన్ని పనులు సిద్ధి, సుఖజీవనము, స్థిరమైన కీర్తి కలుగును. లాభభావమునకు భావాధిపతికి పుష్టి ఉన్నెడల ఐశ్వర్యము, దాసదాసి జనులు, సంసార సంబంధమైనటువంటి సౌభాగ్యములు. పన్నెండవ భావము భావాధిపతికి బలమునడల సజ్జన పనులకు ఖర్చు చేయుట, పాపకర్మలు నశింపించే శుభకార్యములు చేయుట, నష్టద్రవ్య లాభం లాభము, రాజమాన్యత.
అనుభవించును. ఈ చెప్పబడిన అన్నీ కూడా వక్రగతి, స్వక్షేత్రము మొదలగు శుభస్థానములందున్న శుభగ్రహ దశలకు మాత్రమే. ఇక చెప్పబోవునవి శత్రుక్షేత్రము, నీచ, మౌఢ్యము, ఆరు పన్నెండవ ఇంట ఉన్న గ్రహదశా ఫలములు. దుస్థానముందున్న బలహీనుడైన లగ్నాధిపతి దశాకాలము అజ్ఞాతవాసము, భయము, రోగము, అభిచారము, స్థానభ్రంశం, అభిచారం అంటే చేతబడి అన్నమాట, స్థానభ్రంశము, ఉద్యోగ సంబంధ మార్పులు, ఆపదలు సంభవించును. బలహీనుడు దుష్టుడు అయినటువంటి ద్వితీయాధిపతి దశలో సభయందు అవమానం అవమానం కలుగుట, కుటుంబమునకు చలనము, చెడు లేఖనము, మాట వలన కలహము, ధన వ్యయం, రాజభయం కలుగును. ఇక్కడ మనకు చంద్రబాబు నాయుడికి వాళ్ళ కుటుంబంలో ద్వితీయాధిపతి ఏడో ఇంట్లో ఉండి సింహలగ్నానికి నీచబడ్డందువలన సభయందు అవమానం అనేటువంటిది ఆయన జీవితంలో ఎప్పుడు ఏడవనటువంటిది చూశారన్నమాట. అది దుష్టుడు బలహీనుడైనటువంటి మూడవ భావాధిపతి దశ యందు సహోదర మరణం, కష్టం, కార్యములందు దురాలోచన, అవమానము, గర్వభంగము, శత్రుపీడ కలుగును. దుర్బలుడైన చతుర్థాధిపతి దశ యందు మాతృక్లేశము, బంధు నాశనము, భూమి, గృహము, వాహనములకు నాశనము, జలభీతి చెప్పవలను. దుర్బలుడైన పంచమాధిపతి దశ యందు పుత్ర కష్టము, బుద్ధి భ్రమణము, ఉదర వ్యాధి, రాజకోపం, స్వశక్తికి క్షయము కలుగును. ఆరవ భావాధిపతి దశలో బలహీనమైన ఎడల, దుష్టుడైన ఎడల దొంగల భయం, ఆపదలు, రోగములు, చెడు కర్మలు చేయుట, అవమానము, వ్రణరోగములు కలుగును. దుర్బలుడు దుష్టుడైనటువంటి సప్తమాధిపతి దశలో కూతురు భర్తకు ఆపద, భార్యా విరహం, స్త్రీ వలన అనర్థం, చెడు వస్తువులందు ఆశ, వేశ్యా స్త్రీ సంగమం ఫలము, గుహ్య రోగం, విదేశ సంచారం కూడా కలుగును. అంటే విదేశ సంచారం అనేటువంటిది మంచిగా చెప్పాల మనకి. విదేశయానం మరణతుల్యమని ఆ రోజుల్లో మనకి పూర్వం చెప్పారన్నమాట. అంటే ఊరు దాటితే ఈ శాంతి చేయాలి, ఇట్లా జిల్లా దాటితే ఈ శాంతి చేయాలి, సముద్రం దాటితే ఈ శాంతి చేయాలని చెప్పారు. అందువల్ల మనకి ఇప్పుడు మనం విదేశాలకు మనం మంచిగా చెప్పుకున్నాం అనమాట. దుర్బలుడు దుష్టుడైనటువంటి అష్టమాధిపతి దశలో మదమాశ్చర్యములు, దుఃఖము, మూర్ఛ అంటే కోమా కానీ మత్తు కానీ, దారిద్ర్యము, అపకీర్తి, రోగములు, నింద, మరణతుల్యమైనటువంటి ఆపదలు చెప్పవలను. దుర్బలుడు దుష్టుడైనటువంటి నవమాధిపతి దశలో పూర్వీకులు ఉపాసించిన దేవత కోపము, భార్యా సంతానములకు ఆపద, గురువు తండ్రి మొదలగు వారికి కష్టములు, మరణతుల్యమైనటువంటి ఆపదలు, దీనావస్థ కలుగును. దుర్బలుడు దుష్టుడు అయినటువంటి దశమాధిపతి దశలో ఏ ఏ కార్యములు చేయునో ఆ కార్య విఘ్నములు, మానహాని, ఇల్లు వదిలిపోవుట, ఆపద కలుగును. దుర్బలుడు దుష్టుడైనటువంటి పదకొండవ భావాధిపతి దశలో అశుభ మాటలు వినుట, జ్యేష్ఠ బాత్రూములకు కష్టము కలుగును. దుర్బలుడైన పన్నెండవ భావాధిపతి దశ యందు పలు విధములైన రోగములు, బంధనము, అవమానము, సర్వసంపదలకు క్షీణచంద్రులాగా క్షయము కలుగును. ఇంకా ఏ ఒక్క భావానికి మనం ఈ సూర్యాది కారకత్వాలు ఉంటాయి అన్నమాట. కారకత్వ ఫలితాలు కూడా చెప్పాలి. ఆ తర్వాత ఈ రోగచిత్ర అనమాట. అంటే ఒక్కొక్క గ్రహం అంటే కాలపురుషుడి అవయవాల్లో ఇక్కడ మేషం ఉన్నది, మనం హెడేక్ అని చెప్తాం అనమాట. అట్లా అదే తుల ఉన్నది, రహస్యాంగం చెప్తాం, యుట్రస్ సంబంధం చెప్పాలన్నమాట. అట్లా కూడా మనకి ఆ రోగాలు అనేటువంటిది కూడా మనం ఆ ఫలితాలు చెప్పాలన్నమాట. ఏ యొక్క గ్రహము యోగము అంటే కలిసిందో, దృష్టి ఉన్నదో ఆ యొక్క గ్రహాలు వచ్చినటువంటి భావాల యొక్క ఫలితాలు కూడా చెప్పాలన్నమాట. ఆ ఫలం కూడా కలుగుతాయి అన్నమాట. ఏ భావాధిపతి ఏ భావమందున్నా ఆ ఫలితం ఆ ఫలితం కూడా చెప్పాలన్నమాట. ఇట్లా ఆ గ్రహ దశలో అనుసరించి ఆ యొక్క కల కలిసినటువంటివి, ఆ తర్వాత చూసి చూసినటువంటివి, అతను కారకత్వ ఫలితాలు అంటే రవి రన్ అవుతున్నాడు, తండ్రి సంబంధంగా తాత సంబంధమైన విషయాలు చెప్పాలన్నమాట. రాహు పూర్వీకులకు సంబంధించినటువంటి విషయాలు చెప్పాలి. కేతు పతనం పడుట అనేటువంటిది కారకత్వాలు అన్నమాట చెప్పాలన్నమాట. అట్లా అట్లా అవన్నీ కూడా ఆ ఫ దశాఫలాలప్పుడు చెప్పాలన్నమాట. వర్గోత్తమాంసమైన గ్రహదశ శుభ శుభఫలప్రదము. వర్గోత్తమాంసమైన గ్రహదశ నీచ గ్రహానికి నీచమో మౌఢ్యమో సంభవించిన మిశ్రమ ఫలం చెప్పాలి. ఎనిమిది పన్నెండు ఆరు అధిపతుల దశలు ఈ భావముందున్న గ్రహదశలు క్రమేణా తక్కువగా అశుభ ఫలితం ఫలితములనే ఇస్తారు. ఎనిమిది పన్నెండు ఆరు భావాధిపతులు ఒకరికన్నా ఒకరికి వరుస క్రమంలో పాపత్వం తగ్గును. అంటే అష్టమాధిపతి కంటే వ్యయాధిపతి, వ్యయాధిపతి కంటే షష్టాధిపతి ఆ బ్యాడ్ అనేటువంటిది తక్కువ చేస్తుంటారు అన్నమాట. క్రూర క్రూరగ్రహముల దశ యందు భుక్తి యందు, అట్లనే జన్మలగ్నాత్తు అష్టమాధిపతి భుక్తి యందు దొంగల భయం, శత్రు భయం, అధికమైన దుఃఖము సంభవించును. పాపఫల నిరూపణ చేయనందు క్షీణచనుడు, పాపులతో కలిసిన బుధుడు, రవి, రాహు, కేతువు, శని, కుజులకు క్రమేణా పాపత్వము ఎక్కువ. అంటే చంద్రుడి కంటే పాపులతో కలిసినటువంటి బుధుడు దోషం ఎక్కువ, దానికంటే రవికి దోషం ఎక్కువ, రవి కంటే రాహుకి దోషం ఎక్కువ, రాహు కంటే కేతుకు దోషం ఎక్కువ, కేతువు కంటే శనికి దోషం ఎక్కువ, అన్నిటికంటే కుజుడికి పాపత్వం అనేటువంటిది క్రమేణా పెరుగుతూ ఉంటుంది అనమాట. అందువల్ల బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిషుడు ఈ అతి ముఖ్యమైనటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని జ్యోతిషాన్ని పెట్టేటైతే ఆ ఫలితం నిశ్చయంగా జరిగి తీరుతుంది అనమాట. మంగళమాత్ శుభం భూయాత్.